నువ్వు గనక నిజాన్ని అమ్మకు చెప్పకపోతే నేను మాత్రం నిజం చెప్పేస్తాను. నేను అస్సలు ఆపుకోలేకపోతున్నాను నా నోరుని. ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా కంట్రోల్ కాలేకపోతుంది. ప్రభావతమ్మ ఓవర్ యాక్షన్ చూస్తుంటే మాత్రం నేను అస్సలు కంట్రోల్ కాలేను నాన్న, ఏం చేస్తావో నీ ఇష్టం అని చెప్పనేసరికి సరేరా నేనే ప్రభావతికి చెప్తాను, నువ్వు మాత్రం ఇంట్లో చెప్పకు అని చెప్పి సత్యం కాస్త ప్రభా ఏం చేస్తున్నావు అనగానే ఏంటి ఏం కావాలి అని చెప్పాను కానీ పద అలా మన పార్లర్కి వెళ్ళి మన పార్లర్ చూసొద్దామని చెప్పనేసరికి ఏంటి మీరు పార్లర్కి వస్తారా అని చెప్పనేసరికి ఏ నన్ను పార్లర్కి రానివ్వరా ఏంటి, మామూలుగా అయితే లేడీస్ పార్లర్కి రానివ్వరు, అది మన సొంత పార్లరే కదా, మన కోడల పార్లర్ పార్లరే కదా, మన కోడల పార్లర్కి మనల్ని రానివ్వరా ఏంటి అని చెప్పాను కానీ మిమ్మల్ని ఎవరు రావద్దని చెప్పేది, పదండి వెళ్దాము అని చెప్పాను కానీ రోహిణికి ఫోన్ చేసి చెప్తావేమో, మళ్ళీ ఎందుకు సర్ప్రైజింగ్గా ఉంటుంది కదా నువ్వు పార్లర్కి వెళ్ళడం అని చెప్పనేసరికి సరేనండి నేనేమీ చెప్పను, నేను వెళ్ళి రెడీ అయ్యి వస్తాను అనగానే సరే వెళ్ళిరా అని చెప్పి అమ్మ మీనా నేను మీ అత్తయ్య పార్లర్ వరకు వెళ్ళొస్తాము అని చెప్పాను కానీ ఏంటి మావయ్య ఎప్పుడూ లేనిది మీరు పార్లర్కి వెళ్తాను అంటున్నారు, ఈయన ఈ మధ్యన ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉండేసరికి మీరు ఆపుతున్నారు, ఏదో విషయాన్ని నా దగ్గర దాచిపెడుతున్నారు కదా అని చెప్పనేసరికి అన్నీ తెలుస్తాయిలే మీనా, బాలు ఏ తప్పు చేసే మనిషి కాదు అని చెప్పనేసరికి ఆయన తప్పు చెయ్యరు, మీరు తప్పు చేయించరు, ఏదో ఉందని మాత్రం అర్థమైంది, సరే మామయ్య జాగ్రత్తగా వెళ్ళి రండి అని చెప్పనేసరికి సరేనని ఇంకా ప్రభావతి రెడీ అయ్యి వస్తుంది. ఏంటి కోడలతో మంతనాలు జరిపిస్తున్నారు, ఏమీ మాట్లాడే పని లేదు, ఏ మీకు పార్లర్కి వెళ్ళాలి అన్నారు కదా, పదండి ముందు పార్లర్కి వెళ్దాం, ఆవిడ గారు ఎప్పుడూ ఇంటికాడ ఉండే మనిషే కదా అంటూ ప్రభావతి మూతి ముప్పై వంకర్లు తిప్పుతూ మాట్లాడేసరికి ఎవరినీ కించపరచుకు ప్రభావతి, తర్వాత ఏం జరుగుతుందో నీకు తెలియదు కదా, అప్పుడు నీ నోటిని నీ తలకాయని ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితికి వచ్చేస్తావు, నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే తర్వాత మన పరిస్థితి ఏంటో అర్థం చేసుకోవాలి అని చెప్పనేసరికి దేని గురించి మీరు మాట్లాడుతున్నారు అనగానే నీకే తెలుస్తుందిలే అని చెప్పి ఇంకా ప్రభావతి సత్యం ఇద్దరు కూడా పార్లర్కి వెళ్తారు. వెళ్ళేసరికి ఈ లోపు బాలు ఇంటికి వస్తాడు. ఏది ఈ ప్రభావతమ్మ ఈ నాన్న ఎక్కడికి వెళ్ళారు, ఇద్దరూ కనిపించట్లేదు, నాన్న యూనియన్ ఆఫీస్కి వెళ్ళారా, ఈ ప్రభావతమ్మ ఊసులు చెప్పడానికి ఊరి మీదకి పడిపోయిందా అని చెప్పనేసరికి లేదు, ఇద్దరూ కలిసి పార్లర్కి వెళ్ళారండి అని చెప్పనేసరికి, ఏంటి నాన్న అమ్మ కలిసి పార్లర్కి వెళ్ళారా, ఎవరినెవరు తీసుకెళ్లారు చెప్పు అనగానే, మామయ్య గారే అత్తయ్య గారిని పార్లర్కి తీసుకువెళ్తున్నారు అని చెప్పనేసరికి అది విషయం చెప్తాడు. ఇప్పుడు నాన్న విషయాన్ని బయట పెడతాడు అని చెప్పాను. కానీ ఏంటండి ఏ విషయం బయట పెట్టడం గురించి మాట్లాడుతున్నారు అనగానే, నీకొక విషయం చెప్పనా, ఎలాగా బయట పడిపోతుంది కాబట్టి ఆ పార్లర్లు పార్లర్లమ్మ ఎప్పుడో అమ్మేసింది. ఇప్పుడు ఆ షాపుకి ప్రభావతి పార్లర్ అని కాదు క్వీన్స్ పార్లర్ అని పేరు పెట్టారు అని చెప్పనేసరికి, అంటే మీరు నిన్నటి నుంచి చెప్పడానికి ప్రయత్నించింది ఈ విషయమేనా అని చెప్పాను. కానీ అవును నాకు తెలిసింది, నాన్నేమో చెప్పొద్దు అని మాట తీసుకున్నారు, అందుకే నోరు మూసుకుని ఊరుకున్నాను, లేదంటే ఆ నిజాన్ని నేను చెప్పేసేవాడినే. ఇప్పుడే నాన్న తీసుకువెళ్ళినట్టున్నాడు, ఇప్పుడు మామయ్య గారు పార్లర్కి తీసుకువెళ్ళింది అత్తయ్య గారిని అందుకోసమా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి ఈలోపు ప్రభావతి సత్యం ఇద్దరు కూడా పార్లర్ దగ్గర దిగుతారు. బోర్డు చూసావా ప్రభా అని చెప్పనేసరికి తల ఎత్తి బోర్డు చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటండి ప్రభావతి పార్లర్ అని పెద్ద పెద్ద అక్షరాలు, నా తలకాయ ఎంత అక్షరాలు ఉండేవి, క్వీన్స్ పార్లర్ అని ఏదో ఇంగ్లీష్లో రాసిందేంటి అని చెప్పాను. కానీ పద లోపలికి నడిస్తే అన్నీ తెలుస్తాయి, పద లోపలికి అని చెప్పి లోపలికి తీసుకువెళ్తాడు. లోపలికి తీసుకువెళ్ళేసరికి ఈలోపు బాలుగాడు రానే వచ్చేస్తాడు. నాన్న నన్ను వదిలేసి వచ్చేసావా అనగాని వీడిక్కడికి ఎందుకు వచ్చాడు, అయినా ఆ మీనాకు చెప్పడం వల్లే వాడు ఇక్కడికి వచ్చేసాడు అని చెప్పనేసరికి, నేనేం మాట్లాడిన ప్రభావతమ్మ, రిసెప్షన్ దగ్గరికి తీసుకువెళ్ళి నాన్నోయ్ అని చెప్పనేసరికి రిసెప్షన్ దగ్గరికి తీసుకువెళ్తాడు. ఎవరండి మీరు, మీరెందుకు లోపలికి వచ్చారు, అయినా మగవాళ్ళు లోపలికి రాకూడదని తెలీదా ఏంటి అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావమ్మా, ఈ పార్లర్ ఓనర్ ఉంది కదా రోహిణి, రోహిణి వాళ్ళ మామయ్య గారు, మామయ్య గారు కూడా లోపలికి రాకూడదా ఏంటి అని చెప్పనేసరికి, ఏంటి రోహిణియా ఈ పార్లర్ ఓనరు, ఎవరు చెప్పారండి ఈ పార్లర్ ఓనరు రోహిణి కాదు వేరే వాళ్ళు ఉన్నారు అని చెప్పనేసరికి, ఏ ఎవరు నువ్వు కొత్తగా జాయిన్ అయ్యావా, ఈ పార్లర్ ఓనర్ రోహిణియే కదా అని చెప్పాను. కానీ మీరే కొత్తగా వచ్చినట్టున్నారు, లేదంటే మీకు నిజం తెలియదనుకుంటా. ఏంటి సార్ మీకు ఆల్రెడీ రెండు రోజుల క్రితమే చెప్పాను కదా, రోహిణి మేడం ఈ పార్లర్ అమ్మేశారు, ఈ పార్లర్లోనే వర్క్ చేస్తున్నారని మీకు ఆల్రెడీ చెప్పాను కదా సార్, మీరు చెప్పలేదా ఏంటి వీడికి అని చెప్పాను. కానీ అది నువ్వు చెప్తేనే బాగుంటుందని ఇక్కడికి తీసుకొచ్చాను పార్లర్లమ్మా అని చెప్పి బాలు అంటాడు. ఒరే బాలు నువ్వు సైలెంట్గా ఉండని చెప్పనేసరికి, అమ్మ నువ్వు వెళ్ళొకసారి రోహిణిని పిలుస్తావా అని చెప్పనేసరికి, ఇక్కడే ఉండండి లోపలికి రావద్దు, లేడీ లేడీస్ ఉంటారు కదా కస్టమర్స్ ఇబ్బందిగా ఫీల్ అవుతారు అని చెప్పనేసరికి సరే అని రోహిణి మేడం అని చెప్పాను. కానీ మీకోసం ఎవరో వచ్చారు మేడం జెంట్స్ అని చెప్పనేసరికి, నా కోసం జెంట్స్ ఇక్కడికి వచ్చారా, మళ్ళీ ఆ మాణిక్యం వచ్చినట్టున్నాడే అనుకుంటూ రోహిణి ఇటు విద్య ఇద్దరు కూడా బయటకు వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభా రోహిణి అయితే. కరెక్ట్గా అదే సమయానికి షాపు ఓనర్ కూడా వస్తుంది. ఎవరు రోహిణి, మగవాళ్ళు లోపలికి రావడం ఏంటి అని చెప్పాను కానీ మీరెవరు అని చెప్పాను కానీ నేనే ఈ పార్లర్ ఓనర్ని, నా ఇష్ట ప్రకారమే కదా ఈ పార్లర్లో అన్నీ నడుస్తాయి అని చెప్పాను కానీ ఏంటండి నాకేమీ అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి అది అత్తయ్య పార్లర్ నేను అమ్మేశాను అని చెప్పనేసరికి ఏంటి పార్లర్ అమ్మేశావా అని చెప్పాను కానీ ప్రభా తెలిసింది కదా, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం, రోహిణి ఇంటికి రా త్వరగా, మాట్లాడే విషయం ఉందని చెప్పి పదండి పదండి అని చెప్పి బాలు కాస్త తీసుకుని వచ్చేస్తాడు. ఒరే నీ బాలు, నీకు ఈ విషయం రెండు రోజుల క్రితమే తెలుసా అనగానే తెలుసు వాడికి, నేనే వాడిని చెప్పొద్దని చెప్పాను, కానీ వాడు నోరు ఆపుకోలేక చెప్పేస్తాను అని చెప్పాడు. ఎందుకు నేనే పార్లర్కి తీసుకువెళ్ళి నిజం నేనే చూపిస్తాను అని చెప్పి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఈ రోహిణి ఎంత మోసం చేస్తుందని అస్సలు అనుకోలేదు. వస్తుంది కదా అప్పుడు చెప్తాను రోహిణి పని అని చెప్పి ప్రభావతి కాస్త గుమ్మంలోనే కూర్చుని ఉంటుంది. ఏంటే ఇలా జరిగింది, ఏకంగా మీ మామయ్య గారు బాలు మీ అత్తయ్య గారు కూడా వచ్చేశారు, కరెక్ట్గా అదే సమయానికి మేడం వచ్చారు. ఇప్పుడు మేడం ఏమంటారో ఏంటో, జెంట్స్ని లోపలికి రావద్దని ఎన్నోసార్లు చెప్పారు, ఎవరి రిలేటివ్స్ అయినా బయట నుంచే మాట్లాడమని చెప్పారు, కానీ మీ మీ మామయ్య మీ అత్తయ్య బాలు మొత్తం ముగ్గురు వచ్చేసారేంటే అంటూ విద్య కంగారు పడేసరికి ఇక్కడ సంగతి తర్వాత చూద్దాం, ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉంటుందో భయం వేస్తుందే. అసలే మా అత్తయ్య గారికి పార్లర్ అంటే చాలా ఇష్టం, వచ్చి కౌంటర్లో కూర్చుంటాను, కాలు మీద కాలు వేసుకుని దర్జాగా కూర్చుంటాను అంటూ మాట్లాడుతూ తెగ గొప్పగా చెప్తుంది ఆవిడ. ఇప్పుడేమో ఆవిడ ఎలా చెప్తుంది ఏంటో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి వెళ్ళవే, ఈరోజు కాకపోతే ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెలుస్తుంది కదా, తెలిసిన రోజు ఎప్పటికైనా నీకు ఇలాంటి కష్టాలు తప్పవు, వెళ్ళు, వెళ్ళక ఏం చేస్తావు, ఇక్కడే ఉండిపోతావా ఏంటి, వెళ్తేనే కదా ఇంటి దగ్గర ఎలాంటి గొడవ జరుగుతుందో. మనోజ్ విషయం బయటపడ్డ తర్వాత ఎలా జరిగింది, ఇప్పుడు కూడా ఇంకా అలాగే జరుగుతుంది. దేనికైనా భరించి ఓపిక తెచ్చుకుని ఓపికగా ఉండి క్షమించమని అడుగు, అంతే, అంతకు మించేముంది. అయినా పార్లర్ అమ్మేసింది మీ అత్తగారికి డబ్బులు ఇవ్వడం కోసమే కదా, అదే విషయాన్ని చెప్పు అనగానే నాతో ఒక్క మాటైనా చెప్పలేదు, నేను ఇంతలా మాట్లాడుతున్నా ఒక్క మాట కూడా చెప్పలేదు అని అంటుందే మా అత్తగారు. అందుకోసమని ఏం చేయాలో అర్థం కాలేదు అని చెప్పనేసరికి సర్లే ఏదో ఒకటి అవుతుంది ఇంటికి వెళ్ళాను కానీ ఇంటికి వెళ్తుంది రోహిణి. ఇంటికి రావడం రావడంతో ప్రభావతి నిప్పులు కళ్ళు తాగిన కోతిలాగా నిప్పులు తొక్కిన కోతిలాగా ఎగురుతూ ఉంటుంది. నాకెందుకు చెప్పలేదు, నాకు చెప్పాలి కదా, నాకు చెప్పకుండా నువ్వు నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? ఆ పార్లర్ ఉందని నేను పెద్ద గొప్పగా గొప్పలు చెప్పుకుంటూ ఉన్నాను, నువ్వేమో ఇలా పార్లర్ అమ్మేశావు, నాకొక్క మాట కూడా చెప్పలేదు.
అందరి ముందు నా పరువు పోయింది. అసలు పార్లర్ అమ్మవలసిన అవసరం ఏముంది రోహిణి? పార్లర్ అమ్మిన విషయం నాకు చెప్పకుండా దాచిపెట్టడం ఏంటి అంటూ ప్రభావతి గట్టిగా కేకలు వేసేసరికి, పార్లర్ అమ్మింది మీకోసమే అత్తయ్య, మీరప్పుడు పదిహేడు లక్షలు అడిగారు కదా, దానికోసమే పార్లర్ అమ్మి మీకు డబ్బులు ఇచ్చానే తప్ప నేను వేరే ఉద్దేశంతో వేరేగా నేను డబ్బులు ఖర్చు పెట్టుకోలేదు అత్తయ్య. అది మీరు అర్థం చేసుకోకుండా పార్లర్ అమ్మినందుకు నా మీదే నిందలు వేస్తున్నారు అంటూ ప్ర రోహిణి అనేసరికి ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి మీ నాన్నని అడిగి తీసుకొచ్చాను అని చెప్పావు అని చెప్పాను కానీ అబద్ధం చెప్పాను అత్తయ్య అని చెప్పాను కానీ ఇదే అబద్ధమో అన్ని అబద్ధాలో అంటూ బాలు అనేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. మరి రోహిణి ఇప్పుడు ఏమేం సమాధానాలు చెప్తుంది? ప్రభావతి మరి ఇంట్లో వాళ్ళ కోసం ఎలా రియాక్ట్ అవుతుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.